అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం నలభైవ భాగం. ఈషా అభి సాయంత్రం పార్టీకి రెడీ అయ్యారు. పార్టీకి వచ్చిన ప్రతి ఒక్కరూ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లా తలో రకం డ్రెస్ వేసుకుని వచ్చారు. అలా రావాలని ఈషానే కండిషన్ పెట్టింది. పార్టీ మొత్తంలో రాజీవ్ అభి డ్రెస్సెస్ మాత్రమే సింపుల్గా హోందాగా ఉన్నాయి. లోపలికొస్తున్న రాజీవ్ని అభి కళ్ళతోనే ఆహ్వానించాడు. సాధారణంగా రాజీవ్కి ప్రైవేట్ పార్టీ తప్ప ఇలా అందరి ముందు పార్టీలో ఉండటం ఇష్టం ఉండదు. కానీ పిలిచింది ఈషా. ఈషా కోసం ఇష్టంగా వచ్చాడు. ఈషా రాజీవ్ దగ్గరికెళ్ళి పలకరిస్తూ ఆహ్వానించింది. అంతకుమించి ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. నిత్యా, శేఖర్, హేమ, మోహిత్, మనోహర్ ప్రతి ఒక్కరూ వచ్చారు. పార్టీలో నెమ్మదిగా గేమ్స్ మొదలయ్యాయి. ట్రూత్ ఆర్ డేర్తో పార్టీ ముగిసింది. ట్రూత్ ఆర్ డేర్లో భాగంగా మనోహర్ వంతొచ్చినప్పుడు ట్రూత్నే సెలెక్ట్ చేసుకున్నాడు. ఈసారి ప్రశ్న నాది అన్నాడు అభి. మనోహర్ నవ్వుతూ అభి వైపు చూశాడు. నీకెవరంటే ఎక్కువగా ఇష్టం అడిగాడు అభి. అభి కావాలనే ఈ ప్రశ్న వేశాడని ఈషాకి తెలుసు. మనోహర్ ఈషా వైపు చూసి నిశ్శబ్దంగా తలదించుకొని నెమ్మదిగా నడుచుకుంటూ సునంద పక్కకి వెళ్ళాడు. మేమిద్దరం రిలేషన్లో ఉన్నామని అందరికీ తెలుసు. సునందానే పెళ్లి చేసుకుంటాను, తనతోనే కలిసి బ్రతుకుతాను. మనోహర్ వైన్ గ్లాస్ పట్టుకొని సునంద పక్కనే నిల్చుని తన వైపు చూస్తూ చెప్పాడు. ఆ తర్వాత మనోహర్ అదే ప్రశ్న రాజీవ్ని అడగాలనుకొని అతన్ని సెలెక్ట్ చేసుకున్నాడు. రాజీవ్ కూడా ట్రూతే ఎన్నుకున్నాడు. చెప్పు, నీకు ఈ ప్రపంచంలో ఎవరంటే ఎక్కువ ఇష్టం? ఆ ప్రశ్నకి రాజీవ్ కంటే ఈషా కంగారు పడింది. రాజీవ్ మనసులో చెడు ఉద్దేశం ఉండదు. ఇష్టమైన కోపమైనా అందరి ముందు చూపిస్తాడు. కానీ ఇప్పుడు పక్కనే అభి ఉన్నాడు. నిశ్శబ్దంగా అలానే చూస్తూ ఉండిపోయింది ఈషా. రాజీవ్కి ఈషా అంటే ఇష్టమని అందరికీ తెలిసిన విషయమే. కానీ రాజీవ్ ఎప్పుడూ అభి ముందు చెప్పలేదు. తన చేతుల ద్వారా ఇష్టాన్ని చూపించేవాడు అంతే. ఈషా కంగారు పట్టాన్ని రాజీవ్ ఓరకంట గమనించాడు. ట్రూత్ నుండి డ్రాప్ అవుతున్నాను, డేర్ కావాలి అన్నాడు రాజీవ్. ఇది గేమ్లో ఉన్న రూలే. ట్రూత్ ఇష్టం లేకపోతే డేర్, డేర్ ఇష్టం లేకపోతే ట్రూత్. కానీ ఏదో ఒకటి చెయ్యాలి. రాజీవ్ మాట విన్న మనోహర్, హా okay, three bottles red wine ఎత్తితే దించకుండా తాగేయాలి మనోహర్ అన్నాడు. రాజీవ్ ఓకే అన్నట్టు బొటనవేలు చూపించాడు. అనుకున్నట్టుగానే మూడు బాటిళ్ళని దించకుండా తాగేశాడు రాజీవ్. గేమ్స్ అయిపోయిన తర్వాత అందరూ నెమ్మదిగా అభి ఏర్పాటు చేసిన పసందైన విందుకి వెళ్ళిపోయారు. కానీ రాజీవ్ ఒక్కడే అక్కడే ఉన్నాడు. అభి నెమ్మదిగా వైన్ గ్లాస్ పట్టుకొని రాజీవ్ పక్కకి వెళ్ళి నిల్చున్నాడు. అభికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అటూ ఇటూ చూస్తూ అలానే నిల్చున్నాడు.
రాజీవ్ అభి వైపు తిరిగి, నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు. ఇదంతా చేసింది ఈషా కోసం. నీ జీవితం చివరి వరకు ఈషాని జాగ్రత్తగా చూసుకో. తన కన్నీటికి కారణం నువ్వని తెలిస్తే వెంటనే ఈషాని తీసుకెళ్ళిపోతాను. అది కూడా నీకు తెలియకుండా దొంగతనం చేస్తాను, ఎవ్వరూ కనిపెట్టలేరు అంటూ బెదిరిస్తూ నవ్వేశాడు రాజీవ్. ఈషా ఈ జన్మలోనే కాదు, వచ్చే జన్మలో, మరు జన్మలో, ఆ పై జన్మలో కూడా నీ సొంతం కాదు. ఈషా నాది, నాతోనే ఉంటుంది, నా సొంతం అభి పొగరుగానే అన్నాడు. రాజీవ్ తిరిగి ఏ సమాధానం చెప్పలేదు. అభికి ఈషా అంటే చాలా ఇష్టమని రాజీవ్కి తెలుసు. తన కోసం ఏడు సంవత్సరాలుగా ఎదురుచూసి మరీ ఈషాని పెళ్లి చేసుకున్నాడు. అభి కంటే ముందు తన్నెందుకు ఈ డెస్టినీ కలపలేదా అని రాజీవ్ చాలాసార్లు బాధపడ్డాడు. అభి మీద కోపం పెంచుకోవడానికి కారణం లేదు, కానీ ఈషా అంటే ఇష్టం, దాన్ని వదల్లేడు. నువ్వు తిరిగి రాకపోతే ఈషా ఖచ్చితంగా నా సొంతమయ్యేది, నన్నే ఇష్టపడేది. రాజీవ్ చివరిగా ఒక మాట చెప్పి అక్కడి నుండి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అభికి కూడా నిజమే అనిపించింది. రాజీవ్ లాంటి అందగాడు, పబ్లిక్లో పేరున్నవాడు, అంతకు మించి మంచివాడు. అలాంటి వాడిని ఏ అమ్మాయి అయినా ఇష్టపడుతుంది. ఈషా కూడా అంతే. అభి మనసులోనే అనుకుంటూ రాజీవ్ వెళ్ళిపోతున్న వైపు చూస్తూ నిల్చున్నాడు. రాజీవ్ వెళ్తూ ఉండగా ఈషా ఎదురొచ్చింది. చాలా అలసిపోయింది. ఎదురుగా వస్తున్న రాజీవ్ని వెనకాలున్న అభిని మార్చి మార్చి చూస్తూ వేగంగా అడుగులు వేస్తూ ఒక్కసారిగా తూలి పడబోయింది. అభి ఉలిక్కి పడినట్టు లేచి తిన్నగా నిల్చున్నాడు. ఈషాకి కొంచెం దగ్గరలో ఉన్న రాజీవ్ ఈషా చేతిని అందుకొని మరో చేత్తో తన నడుముని పట్టుకొని కింద పడకుండా ఆపాడు. రాజీవ్ చాలాసార్లు ఈషాని కలిశాడు, ఎన్నోసార్లు మాట్లాడాడు. కానీ తన్నెప్పుడూ మాట వరుసకు కూడా ముట్టుకోలేదు. ఇప్పుడిలా పట్టుకోవటంతో రాజీవ్ మొహం సిగ్గుతో ఎర్రబడింది. ఏంటి అంత సిగ్గుపడుతున్నావు? బుగ్గలన్నీ ఎర్రగా అయ్యాయి. రాజీవ్ అలా పట్టుకునే ఈషాని చూస్తూ అన్నాడు. ఈషా వెంటనే తన బుగ్గల్ని తడిమి చూసుకుంది. నేనా సిగ్గుపడుతున్నానా? చూడండి, మీ మొహమే ఎర్రగా కందిపోయింది, నేనేమి సిగ్గుపడట్లేదు అంటూ రాజీవ్ చేతుల్లో నుండి లేచి తిన్నగా నిల్చుంది ఈషా. ఇక్కడంతా వేడిగా ఉంది కదా, ఒళ్ళంతా వేడెక్కింది. అలాంటప్పుడు ఎర్రగా అవ్వటం, చెమటలు కారటం చాలా మామూలు. రాజీవ్ తన్ని తాను నిభాయించుకుంటూ చుట్టూ చూస్తూ అన్నాడు. ఏంటి ఇక్కడ వేడిగా ఉందా? గదిలో ఎయిర్ కండిషన్ ఉంది, బయట గార్డెన్లో చల్లగా ఉంది. చెట్లు చూసావా ఎంత వేగంగా ఊగుతున్నాయో? ఈషా కూడా గార్డెన్లో ఊగుతున్న చెట్లను చూపిస్తూ అంది. ఇదంతా ఒకవైపుగా అభి చూస్తూనే ఉన్నాడు. వాళ్ళ మాటలు వినపడట్లేదు.
కానీ ఈషాలో స్నేహం, రాజీవ్ కళ్ళల్లో ప్రేమ రెండూ అర్థమవుతూనే ఉన్నాయి అభికి. పార్టీ జరిగి నెల రోజులవుతుంది. అభి రాజీవ్ మళ్ళీ ఎప్పుడూ ఎదురుపడలేదు. రాజీవ్ కూడా ఈషాని చూడలేదు. రాజీవ్ తల్లి ఎలాగైనా రాజీవ్కి పెళ్లి చేయాలని నిశ్చయించుకుంది. అందుకే ఈ నెల రోజుల్లో రాజీవ్తో మాట్లాడమని ఇద్దరు అమ్మాయిల్ని పంపించింది. రాజీవ్ తన తల్లికి ఫోన్ చేశాడు. అమ్మా, ఇదంతా ఏంటి? మొన్ననే వద్దని చెప్పాను, ఇంకా నా వల్ల కాదు. నీకెలాంటి అమ్మాయిలు దొరుకుతున్నారు? అసలు నాకే అమ్మాయి నచ్చదు. రాజీవ్ చిరుకోపంగానే అన్నాడు. ఎలాగైనా నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే. నువ్వు ప్రేమించింది పెళ్ళైన అమ్మాయిని. ఈషాలాంటి అమ్మాయి కావాలంటే కుదరదు. దొరికిన అమ్మాయిని ఈషాలా మార్చుకో అంటూ రాజీవ్ తల్లి ఒప్పించడానికి ప్రయత్నించింది. రాజీవ్కి ఆ సలహా అస్సలు నచ్చలేదు. వెంటనే ఫోన్ పెట్టేశాడు. ఆఫీస్కి వెళ్దామని బయలుదేరిన వాడు వెంటనే కార్ని ఈషా హాస్పిటల్ వైపు తిప్పాడు. హాస్పిటల్లో ఈషా న్యూరాలజీ డిపార్ట్మెంట్లో ఒక్కో పేషెంట్ సిటీ స్కాన్ చెక్ చేస్తూ ఉంది. నెమ్మదిగా తలుపు తీసుకొని రాజీవ్ లోపలికొచ్చాడు. ఈషా అది గమనించే స్థితిలో లేదు. నేను అప్పుడప్పుడు సరదాగా అంటుంటాను కానీ నిజంగా నువ్వు పిచ్చి పిల్లవి, నెమ్మదిగా అన్నాడు రాజీవ్. ఈషా గొంతు వినిపించిన వైపు చూస్తూ ఆశ్చర్యపోయింది. చెప్పానా నేనెవరో తెలుసు కూడా అంత ఆశ్చర్యపోతున్నావు? నిజంగా పిచ్చి పిల్లవే. అయితే మీరు నా అసిస్టెంటా? ఈషా నవ్వుతూ అంది. నీ అసిస్టెంట్ ఇంత పొడవుగా, మ్యాన్లీగా, హ్యాండ్సమ్గా ఉంటాడా? రాజీవ్ నవ్వుతూ అన్నాడు. ఈషా ఆ మాటల్ని పొడిగించాలనుకోలేదు. మీరేంటిక్కడా అని వెంటనే అడిగింది. ఏం చేస్తాం, రావాల్సొచ్చింది. హాస్పిటల్కి ఎందుకు వస్తాం? ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడిని చూడ్డానికి వచ్చాను. అంతేకాదు, నాకు ఓ సమస్య ఉంది. నిజంగా ఈ మధ్య ఆఫీస్ వర్క్తో బిజీగా ఉంటున్నాను, కానీ నిద్ర పట్టడం లేదు. స్లీపింగ్ పిల్స్ ఏదైనా సజెస్ట్ చేస్తావని ఇటొచ్చాను అన్నాడు రాజీవ్. నిజానికి తనకి ఈషాని బాగా చూడాలనిపించింది. స్లీపింగ్ పిల్సా? ఈ వయసులో స్లీపింగ్ పిల్స్ మంచివి కాదు. దానికంటే పడుకునే ముందు మంచి మ్యూజిక్ వింటూ కొంచెం వైన్ తాగి పడుకోండి. నిద్ర తక్కువైందంటే మీ బాడీలో న్యూరాన్స్ అన్నిటి మీద దాని ఎఫెక్ట్ ఉంటుంది. మీకు మీరే వాటిని సరిచేసుకోవాలి. ఇప్పుడైతే స్లీపింగ్ పిల్స్ వద్దు, ఈషా చెప్పింది. రాజీవ్ కాసేపు ఆలోచించి ఈషానే చూస్తూ, ఓకే డాక్టర్, మీరు చెప్పినవన్నీ చేస్తాను. నిద్ర రాకపోతే మళ్ళీ వస్తాను అని ఈషాకి చెప్పి వెనుతిరిగాడు రాజీవ్. రాజీవ్ గారు, నిన్నెవరో అమ్మాయిని కలుసుకున్నారంట, తెలుసుకోవచ్చా? ఈషా సరదాగా నవ్వుతూ అంది. నీ వరకు వచ్చిందా? తెలియకుండా ఎలా ఉంటుంది? మీరు మీరు ఒకటే. డాక్టర్ అని అమ్మ పంపించింది. ఏదో ఒకప్పుడు నువ్వంటే ఇష్టమని చెప్పాను. ప్రపంచంలో ఉన్న డాక్టర్లందరినీ ఇష్టపడతానని అమ్మ అనుకుంటుంది. ఇవన్నీ కష్టమని అమ్మకి చెప్పాను. ఆ అమ్మాయి డాక్టర్ అవ్వకపోవచ్చు, ఈషా అయితే చాలు నాకు. ఈషాని మళ్ళొకసారి చూసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాజీవ్. ఆ రోజంతా హాయిగా గడిచింది. రాత్రంతా నిద్రపోయాడు. మనోహర్ తమ్ముడు చైతన్య కెఫేలో ప్రియాని కలిసి కాసేపు దేని గురించో మాట్లాడాడు.
చైతన్య ప్రియ అడిగిన దానికి ఒప్పుకోలేదు. సిటీలో అంతా తిరిగి రాత్రివేళ అవుతూ ఉండగా ఇంటికి చేరుకున్నాడు. తన తల్లిని తమ్ముణ్ణి గదిలో బంధించారు. కానీ దాని గురించి పోలీసులకి కంప్లైంట్ చేయలేదు. తన వరకు తాగటం, ఫ్రెండ్స్తో తిరగటం, మధ్యరాత్రిలో ఇంటికొచ్చి పడుకోవటం, దాదాపు ప్రతిరోజు ఇలాంటి జీవితాన్నే గడుపుతూ ఉన్నాడు. లోపలికొస్తూ హాల్లోని లైట్ ఆన్ చేయబోయాడు. అప్పుడే తన మెడ చుట్టూ ఎవరో చేతులు వేసి గట్టిగా ఊపిరాడకుండా నొక్కుతున్నట్టు అనిపించింది. కాసేపు విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ పెనుగులాడాడు. ఏం కావాలి నీకు? ఎందుకు ఇలా చేస్తున్నావు? చాలా కష్టంగా తన మెడ చుట్టూ చేతులు వేసిన మనోహర్ని అడిగాడు చైతన్య. నువ్వు ప్రియ కలవటం నేను చూశాను, ఎందుకొచ్చింది? చాలా కోపంగా కఠినంగా అడిగాడు మనోహర్. చైతన్య బలవంతంగా విడిపించుకొని అతన్ని దూరంగా తోసేస్తూ నీకెలా తెలుసు అని తన మెడ చుట్టూ రుద్దుకుంటూ అన్నాడు. ఎక్కువ మాట్లాడకుండా నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, మనోహర్ మళ్ళీ చైతన్యకి దగ్గరగా వస్తూ అన్నాడు. చెప్తాను చెప్తాను. ప్రియా నన్ను ఎందుకు కలిసిందంటే అది అది నాకు పది లక్షలు ఇస్తానంది. మనోహర్ కూడా ఇలాంటి పనులే చేస్తూ ఉంటాడు కాబట్టి ప్రియా ఎందుకు కలిసిందో అర్థం చేసుకుంటాడు అనుకున్నాడు. నీకు చెప్పిన పనేంటి? గట్టిగా అడిగాడు మనోహర్. ఈషా గురించి రూమర్స్ తీసుకురావాలి. ప్రతి ఒక్క సోషల్ మీడియాలోని ఈషా గురించి చెడ్డగా రాయాలి. అందుకోసం నాకు పది లక్షలు ఇస్తానంది. కానీ కానీ నిజంగా నేను ఒప్పుకోలేదు, చైతన్య కంగారు పడుతూ అన్నాడు. ఏంటి, ఈషాకి చెడ్డ పేరు రావాలనుకుంటుందా? ఆమె చావు ఆమె కోరి తెచ్చుకుంటుంది. ఈషా దగ్గరకు వచ్చిన వాళ్ళెవరూ నా చేతుల్లో నుండి తప్పించుకోలేరు అంటూ గట్టిగా నవ్వాడు మనోహర్. ఆఫీస్లో అభి మీటింగ్ అయిపోయిన తర్వాత వెంటనే ఈషాకి ఫోన్ చేశాడు. ఈషు, ఈ రాత్రికి నేను సిటీలో ఉండట్లేదు, బిజినెస్ పని మీద బయటికి వెళ్తున్నాను. నువ్వు జాగ్రత్తగా ఉండు, హ్యాపీగా తిని పడుకో అన్నాడు అభి. రేపు ఫ్రైడే కదా, ఉండట్లేదా? నువ్వు లేకపోతే నాకు బోరు కొడుతుంది. నేను అమ్మ దగ్గరికి వెళ్తాను, అక్కడే తిని అక్కడే ఉంటాను. నువ్వు వచ్చాక చెప్పు, వెంటనే ఇంటికొచ్చేస్తాను అభితో అంది ఈషా. నిజమే ఈషు, వెళ్ళు, ఒక్కదాన్ని ఉండటం ఎందుకు? నేనొచ్చే వరకు అక్కడే ఉండు. సిటీలోకి వచ్చాక నేనే నిన్ను తీసుకొస్తాను. టేక్ కేర్ ఈషు అని ఫోన్ పెట్టేశాడు అభి. వెంటనే రిక్కీ దగ్గర నుండి ఫోన్ వచ్చింది. అభి ఎంత బిజీగా ఉన్నా రిక్కీ ఫోన్ చేశాడంటే అది ఎంతో అవసరమైతే తప్ప చేయడు. వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు. అభి, నువ్వు సిటీలో ఉన్నా లేకపోయినా ఈషాని చూసుకోవడానికి మనుషుల్ని పెట్టాను. కానీ ఇవాళ అనుమానించేలా ఒక విషయం జరిగింది. మార్నింగ్ ఈషా హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు తన కార్నెవరో ఫాలో అవుతున్నారు.
కొంచెం దూరం ఫాలో అయ్యాక ఒకేసారి టర్నింగ్ తీసుకుంటున్నారు. మొదట ఆ కార్ని చూసి పొరపడ్డానేమో అనుకున్నాను, కానీ కాదు. ఈషా మళ్ళీ హాస్పిటల్ నుండి బయటకు వచ్చేటప్పుడు అదే కారు ఈషాని ఫాలో అవుతూ ఉంది. నా ఎక్స్పీరియన్స్ని బట్టి ఖచ్చితంగా చెప్తున్నాను, ఈషాని జాగ్రత్తగా ఉండమనాలి. నా ఉద్దేశం ప్రకారం తన్ని హాస్పిటల్కి కొన్ని రోజులు వెళ్లకుండా ఆపేస్తే మంచిది. రిక్కీ అనగానే అభి ఆలోచనలో పడిపోయాడు. ఈషాని హాస్పిటల్కి వెళ్లకుండా ఆపటం కష్టం, తనకి సెక్యూరిటీ పెంచాలి. రిక్కీ, నువ్వు చెప్పిందప్పుడే సాధ్యం కాదు. ప్రస్తుతానికి సెక్యూరిటీని పెంచగలవా? అడిగాడు అభి. నువ్వేం భయపడకు, మళ్ళీ కిడ్నాప్ అవ్వదు. నేను ఆ పనిలోనే ఉన్నాను. ఆ కారులో ఉన్నవాళ్ళు ఈషాని మరీ ప్రమాదంలోకి లాక్కెళ్లే వాళ్ళు కాదు, కానీ మనం అంచనా వేయలేం. నేనింకా సెక్యూరిటీని పెంచుతాను అని రిక్కీ ఫోన్ పెట్టేశాడు. ఈషా సులోచన ఇంటికి చేరుకోగానే ఎదురుగా ఉన్న తన తల్లిని గట్టిగా కౌగిలించుకుని, అమ్మా నేనొచ్చేశాను, బాగా ఆకలిగా ఉంది, ఈ రాత్రికి ఇక్కడే అని నవ్వుతూ తన తల్లి బుగ్గల్ని పట్టుకొని అటూ ఇటూ తిప్పుతూ లోపలికొచ్చింది. డైనింగ్ టేబుల్ మీద రకరకాల వంటకాలున్నాయి. అవన్నీ చూసి ఆశ్చర్యపోయింది ఈషా. ఏంటమ్మా, నేనొస్తున్నానని ముందే ఊహించావా? అదిరిపోయింది మెను అని వెంటనే చేతులు కడుక్కొని డైనింగ్ టేబుల్ దగ్గరికి కుర్చీ లాక్కుని అందులో కూర్చుంటూ అంది. ఇవన్నీ నేను కాదు చేసింది, నీ కజిన్ శ్రీజ చేసింది. ఉండు పిలుస్తాను, ఇప్పుడే ఇంటి వెనక్కి వెళ్ళింది. సులోచన చెప్తూ ఉండగానే శ్రీజ ఇంటి వెనకాల నుండి లోపలికొచ్చింది. శ్రీజానే ఇవన్నీ చేసింది. వయసు చిన్నదే కావచ్చు, కానీ మీ నాన్నకి పొలంలో ఎంత పని చేసి పెట్టేదనుకుంటున్నావు? వంట కూడా బాగా చేస్తుంది. రాబోయే రోజుల్లో మంచి భార్య అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. సులోచన శ్రీజాని పొగడ్తలతో ముంచెత్తడం చూసి ఈషా నవ్వుకుంది. అమ్మా, నీ పుట్టింటి వాళ్ళెవరైనా వస్తే అస్సలు ఆపవు. నిజంగా శ్రీజ ఇన్ని వంటలు నేర్చుకుందంటే ఆశ్చర్యంగా ఉంది అంది ఈషా. చెప్పానా ఈషు, మీది పెద్ద కోటలాంటి ఇల్లే కదా, శ్రీజాని మీ ఇంట్లో పనిచేయడానికి తీసుకెళ్తావా? నెలకి ఎంతో కొంత ఇస్తే చాలు, ఉన్నదేదో తిని ఒక పక్కనుంటుంది అంది సులోచన. అక్కడ కావలసిన వాళ్ళందరూ ఉన్నారమ్మా, ఇంకా ఎక్కువ అంటే కష్టం కదా మొహమాట పడుతూ చిన్నగా అంది ఈషా. నిజానికి పనిచేయడానికి ఒకరు ఎక్కువైనా అభికొచ్చే నష్టం లేదు. ఇంట్లో పనిచేసే వారందరి ఆర్థిక కుటుంబ బాధ్యతని అభినే చూసుకుంటాడు. కానీ ఈషాకి శ్రీజ అంటే ఇష్టం లేదు, అందుకే కుదరదని చెప్పింది. పోనీ ఈషా, మీ హాస్పిటల్లో ఏదైనా పని చూడొచ్చు కదా, లేదంటే అల్లుడు గారి కంపెనీలో. ఇంట్లోనే ఖాళీగా ఉండకుండా బయటికెళ్ళి ఏదైనా పని చేయటం అంటే శ్రీజాకి ఇష్టం. అప్పటి వరకు నోరు మెదపని శ్రీజ హాస్పిటల్ అనగానే భయపడింది. అక్క, హాస్పిటల్ వద్దు, నాకు చాలా భయం. బావగారి కంపెనీలోనే ఏదైనా పనుంటే చూపెట్టక్కా అంది శ్రీజ.
నేను ప్రయత్నిస్తాను, కానీ ఖచ్చితంగా చెప్పలేను. కంపెనీలో మినిమం చదువుకున్న వాళ్ళనే తీసుకుంటారు. అందుకే మాట ఇవ్వలేను. మరెక్కడైనా దొరుకుతుందేమో ప్రయత్నిస్తాను. ఈషా మాట్లాడుతూనే తను తినటం పూర్తి చేసింది. మనోహర్ తన బిల్డింగ్లోని సెకండ్ ఫ్లోర్లో బెడ్రూమ్కున్న కిటికీ దగ్గర నిల్చుని వైన్ గ్లాస్ చేతిలో పట్టుకొని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. ఈషా ఫోన్లో నుండి మరెవరో తనతో చాట్ చేస్తున్నారని మనోహర్కి అనుమానంగా ఉంది. ఈషా మనోహర్తో వాట్సాప్లో చాట్ చేసేటప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడుతుంది, ఎలాంటి ఎమోజీస్ వాడుతుంది తనకి తెలుసు. కానీ ఇప్పుడు ఎవరో తనకిలాగా నటిస్తున్నారు. అది ఎవరు అని కనిపెట్టాలనుకున్నాడు. ఒకవేళ అభినే ఈషా ఫోన్ నుండి చాట్ చేస్తున్నాడేమో అన్న అనుమానం వచ్చింది. అదే నిజమైతే ఎప్పటికైనా కనిపెట్టడం కష్టం. మనోహర్ ఆలోచిస్తూ ఉండగా అతని కన్న తల్లి గది లోపలికొచ్చింది. మనో, ఏం ఆలోచిస్తున్నావు? ఒక్కడివే ఉన్నావు. మా అక్క చేసిన పనికి నరేంద్ర చాలా బాధపడినట్టున్నాడు. ఎప్పుడు బయటికెళ్తున్నారో ఎప్పుడు ఇంటికొస్తున్నారో అర్థం కావట్లేదు. నాకు కూడా ఆరోగ్యం బాగుండటం లేదు. చాలా నీరసంగా అనిపిస్తుంది. తలనొప్పిగా ఉంది. నేను నా ఇంటికి వెళ్ళిపోతే మంచిదేమో అంది ఆమె. అమ్మా, ఇన్ని రోజులుగా కష్టపడింది దేనికోసం? నిన్ను ఇక్కడ ఉంచటం కోసమే. నీ నుంచి దూరం అయ్యాక ఎంత బాధపడ్డాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతానంటున్నావు. డాక్టర్ని పిలిపిస్తాను, దానికి కావలసిన మందులేంటో ఇప్పిస్తాను అంటూ మనోహర్ తన తల్లి వైపు ప్రేమగా చూస్తూ అన్నాడు. మనో, నువ్వు త్వరగా పెళ్లి చేసుకోవాలి. కంపెనీలో పనులు ఎలా జరుగుతున్నాయి? అడిగింది తల్లి. అన్నీ రెడీ అయిపోయినట్టే. నరేంద్ర ఈషాని సహాయం అడుగుతాడు. తను చేయకపోతే చాలు. అప్పటి వరకు మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. అయితే ఏమంటావు? ఈషా ఆయనకి సహాయం చేస్తుందా? అనుమానంగా అడిగింది. చేసే వరకు చూస్తూ ఉంటామా? ఒక రకమైన నవ్వుతో తల్లిని చూస్తూ అన్నాడు. ఆమె అతన్ని చూసి చిన్నగా నవ్వింది. ఈషా నరేంద్రకి ఎటువంటి సహాయం చేయదని ఇద్దరికీ ఖచ్చితంగా తెలుసు. తన తల్లిని పెద్ద కోటలో ఉంచుకొని చూసుకోవాలని మనోహర్ ఆశ. మనోహర్ మంచి స్థాయిలో ఉండాలని తన తల్లి ఆశ. నువ్వేం కంగారు పడకమ్మా, కంపెనీ మొత్తం మన చేతుల్లోకే ఖచ్చితంగా వస్తుంది. అంతా నేను చూసుకుంటాను. మరి పెళ్లి గురించి చెప్పలేదు, ఆ సునందాన్ని చేసుకుంటానని మాత్రం అనకు అంది మనోహర్ తల్లి. లేదు, ఆమెని కాదు చేసుకునేది. త్వరలో చూస్తావుగా, నీ కోడల్ని నీకు పరిచయం చేస్తాను మనోహర్ అంటూ నవ్వేశాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.